సో ఆంటీ రాకముందుకే ఇట్లుంది, ఆంటీ వస్తే ఇంకెట్లుంటో చూడాలి ఇక. చూస్తారా గాయ్స్ ఎట్లా ఎగబడుతురు, చాలా మంది ఎగబడతా ఉంటారు. సో ఇక్కడ ఫేమస్ అయిపోయింది ఆంటీ అంటే ప్రతి ఒక్కరికి అందరు కుండలో పడిపోయారు. గాయ్స్ నమస్తే గాయ్స్. సో ఇప్పుడు నేను ఎక్కడున్నా అంటే Kumari Aunty తెలుసుగా మీ అందరికీ, చాలా మందికి తెలిసి ఉండొచ్చు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన చూడండి గాయ్స్, Kumari Aunty రాకముందుకే చాలా మంది ఆడ ఎంతమంది ఉన్నారు చూడండి ఫుడ్ కోసం. ఆంటీ అంటే హైదరాబాద్ చాలా ఫేమస్ అయిపోయింది. సో అందుకే చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో ఫుల్ కార్లు ట్రాఫిక్ జామ్ ఫుల్ అయిపోయింది. సో ఆంటీ రాకముందుకే ఇట్లుంది, ఆంటీ వస్తే ఎట్లుంటో చూడాలి ఇక.
इतनी भीड़ भाड़ में।
చూస్తారా గాయ్స్ ఎట్లా ఎగబడుతురు, చాలా మంది ఎగబడతా ఉంటారు. సో ఇక్కడ కూడా చూడండి గాయ్స్, చాలా మంది ఉన్నారు. ట్రాఫిక్ కూడా ఫుల్ అయిపోయింది, కార్లు ఎక్కువ నిండిపోయినాయి. సో వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది వాళ్ళందరికీ. సో అందుకే పోలీసు వాళ్ళు అప్పుడు మధ్యలో మధ్యలో వచ్చి పోతూ ఉంటారు. సో చూడండి గాయ్స్, అప్ప ఏమన్నా జనాలు కనిపిస్తురా. ఈ ఆంటీ అంటే ఇక Kumari Aunty అంటే ఫేమస్ అయిపోయింది హైదరాబాద్ మొత్తం, ధూమ్ధామ్లో అయిపోయింది. సో మా టీవీలో వెళ్తుంది, ప్రోగ్రాంలోకి వెళ్తుంది. సో చాలా మంది పిలుస్తూ ఉంటారు, అంత ఫేమస్ అయిపోయింది ఆంటీ అంటే ప్రతి ఒక్కరికి అందరు కుండలో పడిపోయారు.
బాగానే ఉంది, ఇబ్బంది లే, జనం ఎక్కువ.
గాయ్స్ ఇక్కడ వచ్చి నేను అన్నం ఏం తినలేదు. సో ఎందుకంటే మా ఫ్రెండ్తో పని మీద వచ్చిన ఇటు. సో అందుకే నెక్స్ట్ వీక్లో నేను వెళ్ళి నేను తిని ఎట్లుంటుందో చూడాలి.